హలో ఫ్రెండ్స్, నేను మీ Pooja. Welcome to my channel. So ఈరోజు తెలంగాణ స్పెషల్ ఐటమ్ అయిన సర్వపిండి చేస్తున్నాను. ఇది స్నాక్స్ లాగా తీసుకుంటారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటారు మన తెలంగాణలో. నాకు తెలిసి మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి తెలిసిందే సర్వపిండి అంటే ఏంటో. కానీ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి నేను ఏ విధంగా చేసుకుంటున్నానో చూడండి. ఫస్ట్ వచ్చేసి హాట్ వాటర్ పెట్టుకుంటున్నా పిండి కలపనికి. అందరు కూల్ వాటర్తో కలుపుతారు, బట్ మా ఇంట్లో మా మమ్మీ అయితే హాట్ వాటర్తోనే కలుపుతుంది. చాలా టేస్ట్ బాగుంటుంది. హాట్ వాటర్ కలపడం వల్ల ఏంటంటే మనకు క్రిస్పీగా వస్తుంది, అది లోపల వరకు కుక్ అవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక 5 గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నాను, జల్లెడ పడుతున్నా నీట్గా. ఇప్పుడు ఈ పిండిలో నువ్వులు మెయిన్ ఇంగ్రీడియంట్ అనుకోవచ్చు. నువ్వులు ఎంత వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. నాకు మరీ మరీ ఇష్టం నువ్వులు అంటే. సో నువ్వులు. నెక్స్ట్ వచ్చేసి కచ్చపక్క దంచుకున్న పల్లీలు. ఇవి స్కిప్ చేసుకోవచ్చు, మీకు నువ్వులు మాత్రం స్కిప్ చేయకండి, దానివల్లే టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు. ఒక 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ వీడియోలో చూపిస్తున్న ఐటెంలో ఒక పల్లీలు శనగపప్పు స్కిప్ చేసుకుంటే చేసుకుని తప్ప మిగతాది ఏది స్కిప్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది చూడండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరుక్కున్న కరివేపాకు వేసుకుందాం. అందులోనే కొంచెం కారం, కారం బదులు పచ్చిమిర్చి దంచుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కారం వేసుకుంటున్నా. ఇందులోనే కొంచెం పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ మనం కచ్చపక్క దంచి వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. కట్ చేసి చిన్న చిన్న పీసెస్ వేసుకుంటే అస్సలు టేస్ట్ రాదు. ఆ వాటర్ అంతా ఆ పిండిలో కలిస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్లో వేడి చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ మెల్లిమెల్లిగా వేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి. లాస్ట్లో కొన్ని వాటర్, హాట్ వాటర్ తగ్గితే కొంచెం నార్మల్ వాటర్ కలిపి మిక్స్ చేసుకోవచ్చు.
ఈ పిండి ఎలా ఉండాలంటే మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. మనము సర్వపిండి ఒత్తుకోనికి మనకి ఈజీగా ఉండే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇది నా ఫస్ట్ వీడియో అండి. ప్లీజ్ వీలైనంత మంది సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ ఇంట్లో ఎవరెవరు సర్వపిండి లవర్స్ ఉన్నారో కమెంట్ చేయండి. అండ్ ఎలా ప్రిపేర్ చేస్తారు మీ ఇంట్లో అది కూడా కమెంట్ చేయండి. నా దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దానికి ఆయిల్, నీట్గా ఆయిల్ పూసేస్తున్నాను. కడాయి కాదు, సర్వపిండి, సర్వ అనే సిల్వర్ బౌనాలో చేస్తారు, కానీ మన దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి ప్యాన్లో చేస్తున్నాను. ఆ ప్యాన్కి మొత్తం ఆయిల్ పూసుకొని అందులోనే పిండి మిక్చర్ పెట్టేసి ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసేసుకొని దాంట్లోనే హోల్స్ పెట్టాలి. అదెందుకంటే ఆయిల్ కింది వరకు వెళ్ళనికి. ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఆ విధంగా హోల్స్ పెట్టుకోండి. మనం ఈ సర్వపిండి ఎంత సన్నగా స్ప్రెడ్ చేస్తే అంత క్రిస్పీగా వస్తుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. లావుగా మందపాటిగా చేస్తే అంత టేస్ట్ అనిపించదు. నాకైతే ఎస్పెషల్లీ నాకైతే నచ్చదు అలా. నేనైతే సన్నగానే చేసుకుంటాను, అది క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసి దానిపైన ఒక లిడ్ పెట్టాలి. లిడ్ మాత్రం కంపల్సరీ, ఎందుకంటే బియ్యం పిండి కదా, అది మొత్తం లోపల అంతా కుక్ అవ్వాలి. మనం అప్పుడప్పుడు మూత తీసి చూసుకోవచ్చు. చూసుకున్నప్పుడు ఆ హోల్స్ నుండి మనకు తెలిసిపోతుంది కుక్ అయిందా లేదా అని. కొంచెం బ్రౌనిష్ కలర్లో రాగానే దాన్ని రివర్స్ చేసుకొని రివర్స్లో మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి. టేస్ట్ బాగాలేకుంటే ప్లీజ్ కమెంట్ కూడా చేయండి. బాగున్నా కమెంట్ చేయండి, బాగాలేకున్నా కమెంట్ చేయండి. Thank you guys.